హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను ఆలూతో కట్లెట్లు అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అది మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఎంతో ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను కట్లెట్స్ ఎలా చేశాను, అది ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు కట్లెట్లని ఎలా చేయాలి అనేది అయితే ఇక్కడ నేను చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఆలూని ఉడకబెట్టి అయితే ఇలాగ తీసుకున్నాను అనమాట. ఉర్లగడ్డల్ని ఇలాగ ఉడకబెట్టి తోలంతా తీసేసుకొని తీసుకున్నాను. ఇలాగ కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో అయితే నేను ఇక్కడ తురుముకుంటున్నాను. మీరు ఇలాగ మెత్తగైనా స్మాష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలాగైతే నీట్గా వచ్చేస్తుంది అంతా కూడా, ఎక్కడే కానీ గడ్డలు లేకోకుండా అనేసి ఇలాగ తురిమేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మొత్తం అంతటినీ కూడా తురుముకోవాలి. ఇలాగ ఆలూని ఉడకబెట్టేసుకునేది ఇలాగంతా తురిమేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ కట్లెట్స్ ఈవినింగ్ టైంలో ఇలాగ పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఇలాగ మొత్తం అంతా ఆలూని నేను ఇలాగా తురిమి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ తురిమిన ఆలూని ఇప్పుడు పక్కకైతే పెట్టేసుకుందాము. ఇంకా మిగిలిండే ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇక్కడ నేను అటుకులను అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ ఉంటాయి ఇవి అటుకులు. ఈ అటుకుల్ని ఒక హాఫ్ కప్ అంతా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. నున్నగా ఏం అవసరం లేదు. ఇలాగ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ బరకగా అయితే మిక్సీ పట్టేసుకొని మనం తురిమి పెట్టుకున్నాం కదా ఆలూని, అందులేకైతే వేసేసుకోవాలన్నమాట. ఇలాగా మనం మిక్సీ పట్టినది అటుకుల పిండి ఇలాగైతే ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మరి అదే మిక్సీ గిన్నెలోకి బ్రెడ్ ఉంటుంది కదండి మన ఇంట్లోనూ, ఆ బ్రెడ్ని అయితే నేను 2 పీసులు అయితే తీసుకొని ఇలాగా ముక్కలుగా తుంచి మిక్సీలో అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగ ముక్కలుగా చేసేసుకొని మిక్సీ అయితే పట్టేస్తున్నాను ఇక్కడ. ఇలాగ మిక్సీ పట్టేస్తే మనకి ఇవి బ్రెడ్ క్రమ్స్ అవుతాయి అన్నమాట. మనకి ఇలాగ లేదు బయట కూడా ఇలాగ బ్రెడ్ క్రమ్స్ దొరుకుతాయి అన్నమాట. మనకి బ్రెడ్ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలాగ బ్రెడ్ని ఇలాగ మిక్సీలో ఆడిచ్చేసుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇది ఆలు లేక మాత్రమే ఆడిచ్చేసానండి ఇలాగ 2. మరి ఇంకొక 4 పీసులు అయితే సపరేట్గా ఆడిచ్చి ఒక ప్లేట్లోకి అయితే పోసి పెట్టుకోవాలన్నమాట. అది కూడా ఇక్కడ చూపిస్తాను నేను మీకు. ఇది కూడా ఆలు లేకి ఇలాగా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకొక 4 పీసులు అయితే ఇలాగ చేసేసి నేను పొడి వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని ఇదైతే పక్కన పెట్టుకుందాము.
ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ బ్రెడ్ క్రమ్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి వచ్చేసి క్యారెట్ని నేను ఇక్కడ తురిమి అయితే పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కొత్తిమీరని ఇలాగ చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఈ ఆలు లేకే వేసేసుకుందాం. ఇలాగ తురిమిండేది క్యారెట్ అలాగే ఉల్లిపాయలు కరివేపాకు కొత్తిమీరని ఇలాగైతే వేసేసుకోవాలన్నమాట. మీరు తీసుకున్న ఆలు క్వాంటిటీని బట్టి అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలు అయితే తీసుకున్నాను. అందులోకి ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇలాగ అంతా వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కారం ఎవరెవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే చూసి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ కారం పొడి, అలాగే ఒక స్పూన్ అంతా గరం మసాలా. ఇక్కడ నేను నా దగ్గర చాట్ మసాలా ఉంది, చాట్ మసాలా అయితే వేస్తున్నాను. మీ దగ్గర చాట్ మసాలా లేదు అంటే గిన స్కిప్ చేసేయండి. ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటే దీంట్లోకి చాలా టేస్టీగా ఉంటుందనేది నా దగ్గర అయితే లేదు, అందుకని ఇంకా ఉండే వాటితోనే చేస్తున్నాను అనమాట. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే గిన నిమ్మకాయ అయితే ఇందులోకి పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకాను మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసేటట్టుగా చపాతీ ముద్దలాగా ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి వచ్చేసి బౌల్లోకి ఇక్కడ మైదాను నేను 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఆ దాంట్లోకి నీళ్లు వేసేసుకొని మనకి దోశ పిండి కంటే ఇంకా పల్చగా కలుపుకోవాలన్నమాట. మనకు పాలు ఎలా ఉంటాయి అలా కలుపుకోవాలన్నమాట. అలాగా కలిపేసుకొని ఈ మైదాని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ మైదా ఎందుకు అంటే మనము కట్లెట్ చేసేటప్పుడు డిప్ చేసుకోవడానికి అన్నమాట. ఇలాగ పాలు మాదిరి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ మైదా నీళ్ళని పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ బ్రెడ్ క్రమ్స్ని ఆడిచి పెట్టుకున్నాం కదా, బ్రెడ్ ముక్కల్ని, దాన్ని బ్రెడ్ క్రమ్స్ అంటారనమాట. ఈ ప్లేట్ని కూడా ఇలాగా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని పక్కన ఒక్కొక్కటి ఇలాగ పెట్టేసుకొని మనం ఆలూని కలిపి పెట్టేసుకున్నాం కదా గోధుమపిండి ముద్దలాగా, ఇలాగా రౌండ్గా ఒక్కొక్క కొంచెం కొంచెం ఇలాగ తీసేసుకొని కట్లెట్స్ లాగా ఒత్తుకోవాలన్నమాట. మీకు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. ఇదే షేపే అని అయితే లేదనమాట. మీకు సిలిండ్రికల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలాగ రౌండ్గా నేనైతే ఇక్కడ రౌండ్గా చేస్తున్నాను ఇలా కట్లెట్స్ని. మీకు ఎలా నచ్చితే అలాగ షేప్స్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ చేసేసుకొని ఇప్పుడు ఈ కట్లెట్ని మైదాని మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మైదాలో ఇప్పుడు డిప్ చేయాలన్నమాట.
ఈ మైదాని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇలాగ డిప్ చేయాలన్నమాట. ఇలాగ డిప్ చేయడం వల్ల మనకు బ్రెడ్ క్రమ్స్ బాగా దీనికి అతుక్కుంటాయన్నమాట. ఈ కట్లెట్కి బాగా అతుక్కుపోతాయన్నమాట. ఇలాగ బ్రెడ్ క్రమ్స్ని ఇలాగ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఇలాగ చేసేసుకొని ఆ కట్లెట్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇలాగ పక్కన పెట్టేసుకొని మొత్తం అన్ని కట్లెట్స్ని ఒకటేసారి చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంది అంటే గిన ఇలాగ చేసేసుకొని అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడే చేస్తున్నాను కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లోకి అయితే ఏం పెట్టలేదండి. ఇలాగ అన్నిటినీ కూడా ఒకదానికో తర్వాత ఇంకొకటి ఇలాగ అన్నీ కూడా చేసి రెడీగా పెట్టేసుకుంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అయితే అన్నీ చేసేసుకోవచ్చు. ఇలాగ చూడండి, అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ని తీసుకొని ఆయిల్లోకైతే వేసేసుకుందాం. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇలాగ వేడిగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలాగ కొద్దిగా కాలిన తర్వాత మనము రివర్స్ చేసుకోవాలన్నమాట. దీనిలోని అటుపక్క కూడా వేగాలి కదా, ఒక్కొక్కటి ఇలాగ తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేశారంటే ఇంక ఇంట్లో వాళ్ళు మళ్ళీ చేయవా అని అయితే అడుగుతారు ఖచ్చితంగా, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఈవినింగ్ టైంలో వర్షం పడుతున్నప్పుడు ఇలాగ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఒక్కసారి నేను చేసిన విధంగా అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇలాగ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి ఈ కట్లెట్స్. ఇప్పుడు ఇంకొకసారి కూడా ఇలాగ వేసేసుకొని తీసేసుకుందాం. కట్లెట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఈ కట్లెట్స్ని మీరు కూడా ఇంట్లో చేసుకోవాలి అంటే ఒక్కసారి నేను చేసిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. Thanks for the watching the video. Bye bye.